హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు జీడిపప్పు ఉప్మా ఎలా చేయాలో చూపిస్తామండి. ముందుగా జీడిపప్పును చిన్నగా ఇలా కట్ చేసుకొని పక్కన పెట్టుకొని బాణలిలో నెయ్యి వేసి లో ఫ్లేమ్లో వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. జీడిపప్పును ఇలా వేయించుకొని పక్కన పెట్టుకోవాలండి. తరువాత పచ్చిమిర్చి, ఆనియన్, టమోటో, కరివేపాకు ఈ విధంగా రెడీ చేసి పెట్టుకోండి. ఎందుకంటే ఉప్మాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవే కదండి. ఇక్కడ మేము ఒక ఆనియన్, రెండు టమోటో, నాలుగు పచ్చిమిర్చి, కరివేపాకు తీసుకున్నాము. తర్వాత ఇది బన్సీ రవ్వ అండి. కర్ణాటకలో బన్సీ రవ్వ అంటాము, ఆంధ్రాలో అయితే ఉప్మా రవ్వ అంటాము. తర్వాత పొయ్యి వెలిగించి అందులో నూనె వేసి పోపు గింజలు, ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు ఒకదాని తర్వాత ఒకటి వేసి ఆనియన్స్ మగ్గే వరకు స్లో ఫ్లేమ్లోనే ఇలా వేయించుకోవాలి. గరిటెతో ఇలా కలుపుతూ ఆనియన్స్ ఎర్రగా అయ్యేంత వరకు చూసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు ఆనియన్స్ ఉడికిన తర్వాత టమోటాలు ఈ విధంగా కట్ చేసి పెట్టుకునేటివి రెడీగా పెట్టుకోండి. ఎందుకంటే ఆనియన్స్ ఉడికిన తర్వాత టమోటో వేసుకోవాలి. ఇక్కడ టమోటాలు వేసుకున్నామండి. టమోటాలు కూడా కాస్త మగ్గిన తర్వాత రిమైనింగ్ ఇంగ్రీడియంట్స్ వేసి ఉప్మాని ఎలా తయారు చేస్తామో చూద్దాము. ఎందుకంటే ఇది చాలా ఫాస్ట్గా అయిపోతుంది. అందులో ఎక్కువ సాఫ్ట్వేర్ వాళ్ళు ప్రిఫర్ చేస్తారండి. వాళ్ళకు టైం తక్కువగా ఉంటుంది. వేడిగా టిఫిన్ తినాలి అంటే ఇది ఫాస్ట్గా చేసుకోవచ్చు. ఇప్పుడు టమోటాలు కూడా మగ్గాయండి. వన్స్ టమోటాలు మగ్గిన తర్వాత ఎన్ని వాటర్ వేసుకున్నాము ఇక్కడ అంటే మేము five one by four cup water వేసుకున్నామండి. ఎందుకంటే మేము తీసుకున్న బన్సీ రవ్వ వచ్చేసి వన్ త్రీ బై ఫోర్త్. మీకు సింపుల్గా చెప్పాలి అని అంటే ఒక కప్పు రవ్వకి మూడు కప్పుల నీళ్లు తీసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వాటర్ కూడా వేసిన తర్వాత కాస్త ఈ వాటర్ని బాగా మసిలేంత వరకు అలాగే పొయ్యి మీద కొంచెము హై ఫ్లేమ్లో ఉడికించండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో ఉడికించే ముందరగా దానికి తగినంత సాల్ట్ కూడా వేయాలి కదండి మనము. కాబట్టి ఉప్మాకి ఇప్పుడు సాల్ట్ కూడా యాడ్ చేసాము. వన్స్ ఈ వాటర్ బాగా బాయిల్ అయ్యి ఎసురు వచ్చింది బాగా అన్నప్పుడు మనము రవ్వ వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇందాక వాటర్ నార్మల్గా ఉంది, ఇప్పుడు కాస్త బాగా వాటర్ బాయిల్ అయ్యి ఎసురు కాగింది అని మీనింగ్ అండి. ఈ విధంగా వాటర్ కనుక పొర్లుతూ ఉంటే ఇప్పుడు ఆ రవ్వని ఇందులో వేసి కలిపి, కలిపే వరకు మీరు హై ఫ్లేమ్ ఉంచుకోవచ్చు, బట్ కలిపిన తరువాత లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకోవాలండి.
కాస్త అలా కలుపుతూ చూసుకొని ఉప్మా రవ్వ కలుస్తుందా లేదా ఒకసారి అలా చూడాలండి. వన్స్ ఒకసారి రవ్వ వేసిన తర్వాత మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉన్న ఆ మంటని కాస్త కొంచెం మీడియంలోకి మార్చుకోండి. ఎందుకంటే మరీ హై ఫ్లేమ్ అని లేకుండా కొద్దిగా సేపు హై ఫ్లేమ్లో ఉంచి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టాలండి. అప్పుడు ఉప్మా ఈ విధంగా తయారవుతుంది. సో ఈ విధంగా ఉప్మా రెడీ అవుతుందండి. ఇంకాసేపు అలాగే మగ్గనిస్తాము. అప్పుడు ఉప్మా కూడా చాలా బాగా ఉడికి బాగా మెతువుగా బాగుంటుందండి. ఇన్ కేస్ మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్లయితే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్స్ యాడ్ చేయండి. చూడండి, ఇప్పుడు ఉప్మా బాగా ఉడికిందండి. ఉప్మా ఉడికింది కదా, మనం దానికి కాస్త నెయ్యి కనుక జోడించినట్లయితే అది కాస్త ఇంకా బాగా రుచిగా ఉంటుంది. అందుకే మేము నెయ్యి యాడ్ చేసి మళ్ళీ ఒకసారి అంతా ఉప్మానంతా ఒకసారి ఇలా గరిటెతో కలుపుతూ ఉండండి. అప్పుడు నెయ్యి మొత్తం అంతా ఉప్మాకు పట్టి బాగా టేస్టీగా ఉంటుందండి. ఇంతేనండి, జీడిపప్పు ఉప్మా రెడీ అయిపోయింది. జీడిపప్పు ఉప్మా రెడీ అయిపోయింది. మరి జీడిపప్పు ఎక్కడ అనుకుంటున్నారా? ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న జీడిపప్పును ఇందులోనే వేస్తే అవి మెత్తగా అయిపోతాయి అనేసి మేము పక్కన పెట్టామండి. సో ఉప్మాని రెడీ చేసుకున్న తర్వాత ప్లేట్లో పెట్టుకునేటప్పుడు ఉప్మాని ప్లేట్లో పెట్టి పక్కన జీడిపప్పు వేసుకోండి. అప్పుడు ఆ ఉప్మాలోని జీడిపప్పు కూడా బాగా గట్టిగా టేస్టీగా చాలా బాగుంటుందండి.
Left with my sword. I can't win a fight and do this.
Thanks for watching. Thank you.
Well, that's why I'm taking you, buddy.
Hope you like this.
You should be thankful.